ప్రియులైన వీక్షకులకు, ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామాన శుభాలు వందనాలు తెలియజేస్తూ వాక్య భావము అనే ఈ టీవీ కార్యక్రమాన్ని ప్రతి శనివారం అలాగే సోమవారం వీక్షిస్తున్న ప్రియులైన మీ అందరికీ క్రీస్తు యేసు నామాన మరొకసారి శుభాలు తెలియజేస్తూ, ఎంతో సత్యమైన వాక్యాన్ని వింటూ గ్రహిస్తూ రాయబడిన లేఖన భావాల్లో నుంచి దాని అర్థాన్ని తెలుసుకోవటానికి మరి మీ మన్ మీ ముందుకు ఆ విషయాన్ని తీసుకురావటానికి ఎంతో ప్రయాసపడుతూ ఉండగా మరి విని మీరందరూ బలపడాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా తరతరాలలో యుగ యుగాలలో మహిమ ఘనత ప్రభావములు ఎల్లప్పుడూ ఆయనకే చెందునుగాక. ఆమేన్. చాలా సంతోషం. దేవుని విలువైన శ్రేష్టమైన మాటలే మనల్ని బలపరుస్తాయి, మనల్ని నిలబెడతాయి. మరి ముఖ్యంగా మనం పరలోకానికి చేరాలని అంటే ఆ చేరే మార్గం దేవుడు మనకి తెలియజేశాడు. అదే యేసుక్రీస్తు ప్రభు ద్వారా. ఆ ప్రభువారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవము అన్నారు. ఆయన ద్వారానే తప్ప మనం తండ్రి దగ్గరికి చే చేరుకోలేం. కాబట్టి ఆ చెప్పబడిన, ఆయన చూపిన మార్గం, చెప్పబడిన మాటలు మన చేతుల్లో ఉన్నప్పుడు ఆ మాటలే మనల్ని పరలోకానికి నడిపిస్తాయి అన్న సత్యాన్ని క్రైస్తవులుగా మనం ముందు గుర్తించాలి. యోహాను సువార్తలో ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో రాయబడిన మాటలో దాగి ఉన్న భావం ఏంటంటే, లేఖనములు యందు మీకు నిత్య జీవము కలదు అని తలంచుచు వాటిని పరిశోధించుడి అని రాయబడింది. బైబిల్ గ్రంథంలో రాయబడిన లేఖనాలే మనల్ని నిత్య జీవానికి నడిపిస్తాయి. ఎవరయ్యా ఈ లేఖనాలు చెప్పిందంటే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు. అందుకని ఆయన ద్వారా ఆయన చెప్పిన మాటలను బట్టి ఆయన అడుగు జాడల్లో నడుచుకుంటేనే మనం పరలోకం చేరుకుంటాం. ఇప్పటికీ కూడా చాలామందికి తెలియలేని ఒక అపోహ ఏంటంటే, చనిపోయిన వ్యక్తులు తిరిగి బ్రతకలేరు అని. అందుకని ఈ సమాజంలో ఎప్పటి నుంచో ఇదే భ్రమలో బ్రతుకుతూ ఉన్నవారు ఎందరో ఉన్నారు. ఎందుకంటే బ్రతుకున్నంతకాలం మన మధ్య ఉంటారు, చనిపోయిన తర్వాత వారు మన మధ్య నివసించరు. వారి దేహాన్ని మనం మట్లు పెడుతున్నాం, వారి దేహాన్ని మనం కాల్చేస్తున్నాం, కానీ అందులో ఉన్న ఆత్మ వెళ్ళిపోతుంది, అది కనబట్టలేదు. కాబట్టి ఎక్కడికి వెళ్తుందో మనుషులకి తెలియలేదు కాబట్టి పొరపాటు పడుతున్నారు. అందుకని బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు మనకి తేటతెల్లం అవుతూ ఉంటాయి. ప్రసంగి గ్రంథంలో కూడా మాట్లాడుతూ ప్రసంగి గ్రంథం పదో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో, కలగబోవునది ఏదో మనుషులు ఎరగక ఉండినను బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు.
నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు? అంటే చనిపోయిన తర్వాత మనుషులు మనుషులు తెలుసుకోవాలి, అది ఎవరు తెలియజేస్తారో అని ప్రశ్నిస్తున్నాడు. అది ఖచ్చితంగా క్రైస్తవుడు తెలియచేయాలి. ఇంకా చెప్పాలంటే ఇదే ప్రసంగ గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా మనం చూడగలిగితే ఇక్కడ ఒక మాట అంటున్నాడు, నీడ వలె తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకున్న మనుషులు బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను. వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? పోయిన తర్వాత, చనిపోయిన తర్వాత మరొక బ్రతుకుందా అని అంటే లోకమంటుంది బ్రతుకు లేదు అంది. క్రీస్తు ప్రభు అన్నాడు బ్రతుకుంది అన్నాడు ఆయన. నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నది అన్నాడు. నేను చెప్పే ఈ మాటలు ఆత్మయున్నవి అన్నాడు. జీవపు గల మాటలే ఒక మనిషిని మరలా బ్రతికిస్తాయి అనటానికి నిదర్శనం ఏంటి, రుజువేంటి అని మనం ప్రశ్నిస్తే యేసుక్రీస్తు ప్రభు మరణం, ఆయన సమాధి చేయబడ్డం, ఆయన తిరిగి లేవటం. అందుకని క్రైస్తవులుగా మనకున్న ఒక గొప్పదైన నిరీక్షణ, అచంచలమైన ఒక నమ్మకం, చనిపోయిన యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేచాడు అని. కానీ సమాజం ఎప్పటికీ నమ్మదు. చనిపోతే బ్రతుకు లేదని, చనిపోయేంత వరకే మనకు బ్రతుకుందని, ఎవరు చూసొచ్చారు అని చనిపోయిన తర్వాత కొన్ని అపోహల్లో ఉండిపోయింది, భ్రమలో ఉండిపోయింది. ఇంకా ముందుకెళ్తే మూఢనమ్మకాల్లో ఉండిపోయిన సమాజం చనిపోయిన తర్వాత దెయ్యాలు అయిపోతారు, ఇందండ తిరుగుతారు, కోరికలు తీరక చనిపోయిన వారు, వయసులో ఉన్నవారు దెయ్యాలుగా మారిపోతారని కాస్త భ్రమలు కల్పించింది లోకం. అది ఎన్నటికీ ఎప్పటికీ జరగదు ఇది. ఎందుకంటే చనిపోయిన వ్యక్తులు భూమి మీద లేరు కాబట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు విస్తారంగా మాట్లాడతారని బైబిల్ చెప్పింది. కాబట్టి చనిపోయిన తర్వాత ఏం జరుగుద్ది అన్న విషయంలో ఒక క్లారిటీ ఇవ్వటానికే యేసుక్రీస్తు ప్రభు మరణం, ఆయన సమాధి చేయబడడం, ఆయన తిరిగి లేపటం తిరిగి లేవటం ఎంత ఎంత అమూల్యమైన సంగతులు బైబిల్లో ఉన్నాయంటే నిజంగా ఆశ్చర్యపోతామండి. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే సమ ఈ లోకంలో పుట్టి వారి మధ్య నివసించి వారి చేత చంపబడి వారి చేత సమాధి చేయబడినప్పుడు, సిలువలో ఆయన చనిపోయిన తర్వాత తీసుకెళ్లి సమాధి అరిమత యోసేపు సమాధిలో ఆయనని పెట్టినప్పుడు ఆ సమాధికి పెద్ద రాయి పొర్లించి ఉండగా, పెద్ద రాయి పెట్టుండగా అది పొర్లించి ఉండటం చూచి విభ్రాంతి నొందిన సైనికులు, ఆశ్చర్యపోయిన శిష్యులు. ఇది నిజంగా చాలా ఆశ్చర్యంగా కనబడుతుంది మనకి బైబిల్ గ్రంథంలో. ఎందుకంటే ఇప్పటికే క్రైస్తవ్యం దేని మీద నిలబడింది అంటే పునాదిగా యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానం. పునరుద్ధానం అంటే ఆయన తిరిగి లేవటాన్ని బట్టే క్రైస్తవ్యం నిలబడింది. సమాజం చనిపోయిన తర్వాత మర్చిపోద్ది, క్రైస్తవ్యం చనిపోయిన తర్వాత జ్ఞాపకం చేసుకుని అసలు చనిపోయిన తర్వాత చరిత్ర ప్రారంభమైంది. ఒకసారి మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో మాట్లాడుతున్న పౌలు అంటున్నాడు, క్రీస్తు మృతులలో మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా, ఆయనని ఎలా ప్రకటించారయ్యా శిష్యులు అని అంటే, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి ఈ సువార్తను చెప్పండి అని యేసుప్రభు ఏం చెప్పాడు అని అంటే, ఇదిగో మృతుడినైతిని కానీ యుగయుగాలు సజీవుడిగా ఉన్నానని చెప్తాడు ఆయన. తను తను వారి కనపరుచుకున్నాడు ఆయన. ఐదు వేల మందికి పైగా కనబడ్డాడు ఆయన. శిష్యులు కనబడ్డాడు, మగ్దలేని మరియ కనబడ్డాడు, అక్కడ ఉన్న వారందరికీ కనబడ్డాడు ఆయన. కనబడి తను తను సజీవునిగా ఉన్నానని రుజువు చేసుకున్న దాఖలాలు బైబిల్లో రాయబడ్డాయి. అదే ప్రకటించారు అపోస్తులు కూడా, అదే ప్రకటించారు. కన్న వాటిని, విన్న వాటిని, చూసిన వాటిని వాళ్ళు ప్రకటించుతూ వచ్చారు అపోస్తులు. అది ప్రకటిస్తూ ఉన్నప్పుడు పౌలు కూడా ఏమన్నాడంటే, ఇదిగో యేసుక్రీస్తు ప్రభుని చనిపో చంపేశారు, కానీ చంపేసిన ఆయన మృతుల్లో నుండి లేపబడ్డాడని ప్రకటించబడుతుంటే, అంటే చనిపోయిన వ్యక్తులు బ్రతుకుతారు అని ఆ బ్రతికింది మొదటి వరుసలో ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. అలాగే చనిపోతున్న మీకు కూడా బ్రతుకుందని చెప్పడానికి ఆయనను ముందుగా తిరిగి ఆయనను ముందుగా లేపాడని ఆ సువార్త ప్రకటిస్తుంటే కొందరు అంటున్నారంట మృతుల పునరుద్ధానము లేదని చెబుతున్నారంట. చనిపోయిన తర్వాత ఎవడు చూసి వచ్చాడు, చనిపోయిన తర్వాత బ్రతుకుంటుందా అని కాకమ్మ కథలు చెబుతూ ఉన్నారంట. నువ్వు చూసొచ్చావా? మీ తాత చూసొచ్చాడా? ఎవరు చూసొచ్చారు? చనిపోయిన తర్వాత చాప్టర్ క్లోజ్ అయిపోద్ది కాబట్టి చనిపోయిన తర్వాత బ్రతుకు లేదయ్యా అని అంటున్నారంట లోకంలో కొందరు. మరి అలాగనుకుంటే క్రైస్తవుడిగా మన విశ్వాసం ఏంటి, మన ఆధారం ఏంటి, మన నమ్మకం ఏంటయ్యా అని అంటే, ఇక్కడ పౌలు అంటున్నాడు పదమూడవ వచనం, మృతుల పునరుద్ధానము లేకపోతే క్రీస్తు కూడా మృతుల్లో నుంచి లేపబడి ఉండలేదు అన్నాడు. ఒకవేళ నువ్వు ఆ నమ్మకపోతే, లోకం నమ్మదు అటు పెట్టండి, నీవు నమ్మకపోతే, ఆయన లేపబడి లేపబడ్డాడని నువ్వు నమ్మకపోతే పునరుద్ధానం కూడా లేదు. పునరుద్ధానం లేకపోతే క్రీస్తు కూడా లేపబడలేదు అని కిందకు వచ్చినప్పుడు అంటున్నాడు పద్నాలుగు వచనం, మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే. క్రైస్తవులు ప్రకటిస్తున్న సువార్త వ్యర్థం, నమ్ముతున్న మనం కూడా వ్యర్థమే. అక్కడ ఒక మాట అంటున్నాడు, మీ విశ్వాసమును వ్యర్థమే, మీ నమ్మకం కూడా వ్యర్థం. దేవుడు క్రీస్తును లేపనని ఆయనను గూర్చి మేము సాక్ష్యము చెప్పుచున్నాం కదా. మృతులు లేపబడిన ఎడల లేపబడని ఎడల దేవుడు ఆయనను లేపలేదు గనుక మేమును దేవుని విషయమై అబద్ధపు సాక్ష్యముగా అగపడుచున్నాం అన్నాడు. మేము అబద్ధాన్ని ప్రకటిస్తున్నాం అన్నాడు. అంటే చనిపోయిన యేసు ప్రభు, చంపేసిన యేసు ప్రభుని, చనిపోయిన యేసు ప్రభు తిరిగి లేచాడంటే హండ్రెడ్ పర్సెంట్గా థౌజండ్ పర్సెంట్ లేచాడు ఆయన. మీరు అనుకోవచ్చు ఇది అసంభవం కాదండి, ఎలా జరిగింది అని మీరు అనుకోవచ్చు. ఎవరైనా అలా తిరిగి లేచిన దాఖలాలు చరిత్రలో కనబడుతున్నాయి అంటే లేదు. సమాధులు తెరవబడ్డం కానీ, సమాధుల నుంచి బయటకు రావడం కానీ, బ్రతికి భూమి మీద తిరిగినట్టు కానీ లేదండి. మనం చరిత్ర తిరగేస్తే ఎటువంటి విశ్వాసం, ఎటువంటి నమ్మకం మరి మనకి ఈజిప్షియన్స్లో, ఐగుప్తీలు ఉన్నారు చూడండి, ఈజిప్ట్లో వాళ్ళకి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఫరోలు చనిపోయిన తర్వాత మరలా ఈ బాడీలోకి వస్తామని చెప్పి మరలా బ్రతుకుందని వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు పిరమిడ్లు కట్టుకుని వాళ్ళు సమకూర్చుకున్న ఆస్తి అంతా అందులో పెట్టుకుని వాళ్ళు చనిపోయారు, వాళ్ళ బాడీని భద్రం చేసుకుని. అయితే వాళ్ళ నమ్మకం అలా ఉంది. కొందరు నమ్మకం ఒకలా ఉంటుంది, మరి కొందరు నమ్మకం మరొకలాగా ఉంటుంది. కానీ యావత్ మానవాళి నమ్మకం ఎలా ఉండాలంటే క్రీస్తు ప్రభు పునరుద్ధానాన్ని ఆధారం చేసుకుని ఉండాలి. ఎందుకనంటే మొట్టమొదటిగా చనిపోయిన వారిలో ఎవరయ్యా తిరిగి లేచారు అని అంటే యేసు ప్రభువు. అదే చెప్తున్నాడు. ఒకసారి ఆ మాట కూడా మనం చూడగలిగితే ఇరవయో వచనంలో చెప్తాడు, ఇప్పుడైతే చనిపోయిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు అన్నాడు. ప్రథమ ఫలముగా ఆయనే లేచాడు, ఆయనే లేచాడు అనటానికి బైబిల్ గ్రంథంలో ఏం ఆధారాలు ఉన్నాయ్యా అని అంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలిగితే అక్కడ ఆ మగ్దలేని మరియా వేరొక మరియా సమాధిని చూడడానికి వచ్చారు, సమాధిలో పెట్టబడిన యేసు దగ్గరికి. అలా వచ్చినప్పుడు ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో, ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చున్నాను, అప్పుడు మహాభూ భూకంపం కలిగెను అని చెప్పుకుంటూ వస్తే ఐదవ వచనంలో దూత స్త్రీలను చూచి, మీరు భయపడకండి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలుసు, ఆయన ఇక్కడ లేడు, ఆయన ఇక్కడ లేడు. మరి ఎక్కడున్నాడు? తాను చెప్పునట్టే ఆయన లేచి ఉన్నాడు, ఆయన లేచి ఉన్నాడు. అవసరం అనుకుంటే మీరు నమ్మకపోతే రండి, ప్రభువుని ఉంచిన ఆ స్థలాన్ని చూడండి, అక్కడ ఆయన దేహం లేదు, ఆయన తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత ఆశ్చర్యం అండి. చాలామంది చాలామందిని సమాధుల్లో పెట్టేసి వచ్చేసాం, కానీ ఆ సమాధుల్లో తిరిగి లేవలే, వారు ఎవ్వరు లేలే. మన తాత లేదు, ముత్తాత లేగలేదు, అమ్మమ్మ లేదు, నాన్న లేగలేదు, తల్లి తల్లి లేగలే, ఎవరు లేలే. వాళ్ళు ఇంకా సమాధులు ఉన్నారు. కానీ యేసుప్రభు అలా కాదండి. చనిపోయిన ఆయనని సిలువ మీద దింపి సమాధిలో పెట్టి సుగంధ ద్రవ్యాలు పూసి వచ్చేసిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా సమాధి చూడడానికి వెళ్తే సమాధిలో ఆయన లేడు. ఏమయ్యాడయ్యా అని అంటే తిరిగి లేచాడు. ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచాడు. రుజువు ఏంటని మీరు అనుకోవచ్చు, ఆయన బాడీ ఉండాలి కదండి అక్కడ, లేదు. అయితే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ సైన్స్కి లేదా ఈ లోకానికి రుజువులు కావాలి. ఏ రుజువులు కావాలి? ఎవిడెన్స్ కావాలి. చరిత్రలో ఎప్పుడు చనిపోయిన వ్యక్తులు తిరిగి లేవలేదు కదా, మరి యేసుప్రభు కూడా లేచాడు అని అంటే ఎలా నమ్ముతాం, ఎలా నమ్మాలి అని కొంతమంది ఏం చేశారంటే ఇది అబద్ధపు ప్రకటన. ఎందుకనంటే యేసుప్రభు మరణాన్ని క్యాచ్ చేసుకోవడానికి ఇప్పుడు కూడా చూడండి, మీకు అర్థం కావడానికి మన ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, సేవకులు. కొంతమంది అంటున్నారు మతోన్మాదులు, కొంతమంది ఏమంటున్నారంటే అండి, మీకు తెలుసు, శవ రాజకీయాలు చేస్తున్నారంట. శవ రాజకీయాలు ఎవరు చేస్తారండి? శవ శవ రాజకీయాలు అలా చేసుకుంటారు రాజకీయ నాయకులు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఎక్కువ ప్రభంజనం జరిగింది అంటానికి యేసుప్రభు మరణం ఉదాహరణ, ఆ తర్వాత అపోస్తుల మరణం ఉదాహరణ. ఈరోజు హతసాక్షులుగా మారుతున్న ఎందరో మిషనరీస్ సేవకుల యొక్క ఆ మరణాలు ఉదాహరణ అండి. శవరాజకీయాలు కాదు. ఆయనని చంపేసిన తర్వాత శవం మీద మాట్లాడటం లేదు, ఎందుకు చంపారని ప్రశ్నిస్తున్నారు, ఎవరు చంపారని అడుగుతున్నారు, ఎందుకు చంపారని కనిపెడుతున్నారు. కారణం తెలియకుండా మనం మాట్లాడడం. మరొక విషయం చెప్తున్నాను, ఏ క్రైస్తవుడైనా సైలెంట్గా ఉంటాడు, ఎందుకంటే ఇవన్నీ నెరవేరాలి అని. కానీ ఒక విషయం ఏంటంటే ఎవరు ఎవరు చంపారు, ఎలా చంపారు, ఎందుకు చంపారు అనే ప్రశ్నకి సమాధానం రావాలి కదా. లేదంటే అందరూ అలాగే చంపుకు వెళ్తారు కదా వీళ్ళు, అందుకు అడుగుతున్నారు. కానీ మతోన్మాదులకి కొంతమందికి ఈ విషయంలో అవగాహన లేదండి, అందుకని వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే ఆ జ్ఞానం, ఈ జ్ఞానం వాళ్ళకి లేదు కదా. మనకి మనం ఆలోచన చేస్తే ఆనాడు కూడా ఏం చేశారంటే శాస్త్రులు, పరిసయ్యులు, అలాగే సద్దుకయ్యలు అనే తెగవారు కూడా ఉన్నారు. విషయం ఏంటంటే శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, సద్దుకయ్యలు ఉంటారు. యేసుప్రభు కాలంలో వాళ్ళ ముగ్గురు మూడు మూడు జాతులు కనబడతాయి. ఈ ముగ్గురు ఎవరైనంటే ధర్మశాస్త్రాన్ని బోధించేవారు, దేవుని పరిచర్య చేసేవారు, అలాగే బై ధర్మశాస్త్రాన్ని వినేవారు. కానీ ఇలా ముగ్గురు నమ్మకాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆశ్చర్యం ఏంటి చెప్పనా, వీళ్ళ ముగ్గురు కలిపే యేసుప్రభుని చంపించేశారు, సిలువ సిలువ వేయమని కేకలు వేశారు. అయితే వీళ్ళ ముగ్గురులో పరిసయ్యులు, శాస్త్రులు చనిపోయిన వ్యక్తి బ్రతుకుతాడు అని బైబిల్లో ఆధారాలతో నమ్మితే, సద్దుకయ్యుల తెగ ఉంటుందండి. వీళ్ళైతే పునరుద్ధానం లేదు అని చెప్తారు. అంటే అర్థం ఏంటంటే చనిపోయిన వ్యక్తి తిరిగి లేవలేడు, లేపబడడు. ఇది నచ్చ ఇది సత్యం. ఎందుకంటే ఈ జీవితం ఇక్కడితో ముగిసిపోతుంది. కాబట్టి ఇక్కడితో ముగిసిపోయిన జీవితంలో చనిపోయిన వ్యక్తి ఎలా బ్రతుకుతాడు అనే ప్రశ్న వాళ్ళకుంటే, ఇదే ప్రశ్న పట్టుకెళ్ళి యేసుప్రభును కూడా అడిగారు. వాళ్ళు యేసుప్రభును కూడా నిలదీశారు. వాళ్ళు ఏమన్నారు ఒకసారి మనం చూడగలిగితే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం చూడగలిగితే, పునరుద్ధానము లేదని చెప్పేది సద్దుకయ్యలు అన్నాడు. చూడండి, పునరుద్ధానము లేదు, పునరుద్ధానం లేదు, చనిపోయిన వ్యక్తులు తిరిగి బ్రతకరు అని చెప్పే సద్దుకయ్యులు తెగ. వీళ్ళకి ధర్మశాస్త్రం తెలుసు, వీళ్ళు విశ్వాసులే, ధర్మశాస్త్రం యూదులే, వీళ్ళు ఇజ్రాయేలీలే. ఈ తెగ ఎటువంటిదంటే పునరుద్ధానం లేదని చెప్పే సద్దుకయ్యలు. మీకు అర్థం కావడానికి విషయం చెప్తాను. క్రైస్తవ్యంలోనే క్రైస్తవ్యంలోనే వివిధ డినామినేషన్స్, అలాగే వివిధ నమ్మకాలు. ఒకరి నమ్మకం ఒకరికి ఉండదు, మరొక నమ్మకం మరొకరికి ఉండదు. కానీ బైబిల్ అంతా ఒకటే, పరిశుద్ధాత్మ ఒక్కడే. నేను నమ్మింది వేరే వాళ్ళు నమ్మరు, వేరే వాళ్ళు నమ్మింది వేరే వాళ్ళు నమ్మరు. ఎందుకంటే మనలోనే ఇన్ని డిఫరెన్స్ ఉన్నాయి. మనలో ఇప్పుడు ఎలాగున్నాయో ఆ రోజుల్లో కూడా యేసుప్రభు కాలంలో కూడా ఈ సద్దుకాయలు తెగ ఉంది. వీళ్ళు ఎవరంటే పునరుద్ధానం లేదని చెప్పే సద్దుకాయలు. వీళ్ళు ఒకనాడు యేసుప్రభు దగ్గరికి వచ్చారు బ్రతుకున్నప్పుడు. వచ్చి ఆయన అడుగుతున్నారు, ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, పంతొమ్మిది వచ్చును, తన భార్య బ్రతుకుండగా ఒకడు పిల్లలు లేక చనిపోయినప్పుడు వాని సహోదరులు వాని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరుని సంతానం కలిగజేయాలని మోషే చెప్పాడు కదా. అంటే అర్థం అవటానికి మీకు సింపుల్గా చెప్తున్నాను. ఒక వ్యక్తి ఉన్నాడు, పెళ్ళయింది, భర్త చనిపోయాడు, ఆమె భార్య ఉండిపోయింది. ధర్మశాస్త్ర ప్రకారంగా ఏం చేయమన్నాడు? వాళ్ళ తమ్ముడు పెళ్లి చేసుకోమన్నాడు, సంతానం కలిగి చేయాలి. ఒకవేళ అతను కూడా చనిపోయాడు, తర్వాత తమ్ముడు చేసుకోవాలి, అతను కూడా చనిపోయాడు. అలా చనిపో అలాగే సంతానం కలిగి చేయటానికి వాళ్ళు ఏంటంటే ఒకరి తర్వాత ఒకరు చనిపోతే ఆ ధర్మాన్ని నెరవేర్తించడానికి వారు పెళ్లి చేసుకోవాలి. అలా ఏడుగురు వచ్చినప్పటికీ ఏడుగురు చనిపోయారంట. చూడండి ఇరవై రెండవ వచనంలో, ఇట్లు ఏడుగురు సంతానం లేక చనిపోయారు, అందరి వెనక ఆ స్త్రీ కూడా చనిపోయింది. ఇప్పుడు చెప్పు, ఆవిడ తిరిగి లేచిన తర్వాత ఈ ఏడుగురికి ఎవరికి భార్యగా ఉంటుంది అని చెప్పారు. ఈ ఏడుగురికి ఈమె ఎవరికి భార్యగా ఉంటుంది? మొదటి వాడిక, రెండో వాడిక, మూడో వాడిక, నాలుగో వాడిక? వీళ్ళ డౌట్ ఏంటంటే అందరికీ భార్యగా ఈవిడ ఉండాలంటే కుదరదు కదా, కాబట్టి పునరుద్ధానం లేనే లేదు, అదొక అపోహ, అదొక అపనమ్మకం. కాబట్టి ఈ విషయంలో పునరుద్ధానం లేదని మేము గట్టిగా నమ్ముతున్నామని చెప్పేసి ఏదో ఒక స్టోరీ పట్టుకొచ్చి ఆయన చెప్పారు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఇరవై నాలుగో వచనంలో అంటున్నాడు, అందుకు యేసు, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగకపోవటం వలనే పొరపాటు పడుతున్నారు. మీకు తెలియట్లేదు, దేవుని శక్తి అర్థం కావట్లా. నిజంగా తెలియదండి, మనకేం తెలుసు దేవుని శక్తి తెలుసా? తెలీదు. అసలు ఆయన ఎవరు అనుకుంటున్నారు? అసలు దేవుడు అంటే ఎవరండి? అసలు ఆయన ఉండే లోకం ఎలా ఉంటుంది? ఆయన ఆలోచనలు ఏంటి? ఆయన ఏం చేస్తాడు? ఏం చేయగలడు ఆయన? ఇది అర్థం కాకుండా లేఖనాల్లో కొన్ని అపార్థం చేసుకుని పొరపాటు పడుతున్నారు అన్నాడు. చూడండి, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగకపోవటం వలన పొరపాటు పడుతున్నారు. వారు మృతుల్లో నుండి లేచినప్పుడు, చనిపోయిన తర్వాత తిరిగి లేస్తే పెండ్లి చేసుకోరు, పెండ్లికి ఇయ్యబడరు. కానీ పరలోకానికి చేరుకున్న వాళ్ళు పరలోకంలో ఉన్న దూతల వల్లే ఉంటారు అని చెప్తున్నాడు. అయినా మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఓ సద్దుకైల్లారా, పునరుద్ధానం ఉంది, చనిపోయిన వ్యక్తులు బ్రతుకుతారు అనటానికి ఆనాడు మీ పితరుడైన అబ్రహాం చనిపోయాడు, యాకోబు చనిపోయాడు, ఇస్సాకు చనిపోయాడు కదా. మరి వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ గురించి దేవుడు ఏమన్నాడు? నేను చూడండి ఇరవై ఏడో వచనంలో, ఆయన సజీవుల దేవుడు కానీ మృతుల దేవుడు కాదు కదా. అందుకనే ఆ పొదను గూర్చిన భాగంలో మోషే గారితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు ఏమన్నాడు? చనిపోయిన అబ్రహాము దేవుణ్ణు, చనిపోయిన ఇస్సాకు దేవుణ్ణు, చనిపోయిన యాకోబు దేవుణ్ణు అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఇంకా బ్రతుకున్నారనే కదా, పరదేశంలో ఉన్నారనే కదా. ఇంకా మీకు అర్థం కావట్లేదా? పొదను గూర్చిన భావం మీరు తెలుసుకోండి. లేఖనాల్లో ఏముంది? దేవుని శక్తిని మీరు తక్కువ అంచనా వేయొద్దు. పరలోకంలో ఉన్న దూతల వలె ఉంటారు. అర్థం అంటే అర్థం ఏంటంటే పరలోకంలో ఎక్కడ ఉన్నట్టుగా పెళ్ళిళ్ళు చేసుకోర్రా నాయన అని చెప్పేసాడు. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని బాధలు కూడా మనం వింటున్నాం. ఇక్కడ గనక దేవుని పక్షాన్ని ఎవరినైనా చంపితే స్వర్గంలోనంట డెబ్బై మంది కన్నికలతో ఎంజాయ్ చేస్తారంట. ఇక్కడ లేని సుఖం పరలోక స్వర్గంలో ఉంటుందని నమ్ముతున్నారండి వేరే మతాలు. ఇక్కడ లేని సుఖం ముగ్గురు రాణులు ఉంటారట, వాళ్ళ దగ్గర ఉంటుందంట. ఏటండి ఇవన్నీ? ఇక్కడేముందండి సుఖం? స్త్రీతో సుఖమా, ధనంతో సుఖమా, తిండి సుఖమా? ఇక్కడ ఏం లేదండి. సుఖం అంటే తినటం, స్త్రీతో ఉండటం, తిరగటం, ఎంజాయ్ చేయడం అనుకున్నది లోకం కాదు. అసలు సుఖం అనే పదం మన దగ్గర అప్లై చేయకూడదండి. నెమ్మది సమాధానం అనేది ఇక్కడ లేదు. తండ్రి దగ్గర ఉంది, దేవునితో ఉంది, దేవుని దగ్గర ఉంది, పరలోకంలో ఉంది అసలైన జీవితం. అక్కడ ఇక్కడలా ఉండదు. ఇక్కడ అంటే అర్థం ఏంటి? ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవటం, పిల్లలకి అంటాం, ఆకలికి అలమటిస్తాం, సూర్యుని వేడి తగిలితే మనం నీరసించిపోవటం, బలం లేక సత్తువు లేక చనిపోవటం. చూసారు, ఇవన్నీ బాధలు ఎక్కడున్నా కానీ పరలోకంలో ఉండవు. ఒకటే డిక్లేర్ చేశాడు ప్రభు, మీరు అనుకున్నట్లుగా పరలోకంలో ఉండదు, తిరిగి లేచిన తర్వాత పెళ్ళిళ్ళే ఉండరు నా నాయన అనేసాడు. అయినా వాళ్ళకి అర్థం కాల. లేఖనాలు రుజువులు చేశాడు, దేవుని శక్తిని కనబరిచాడు, అయినా అర్థం కాల. అలా అర్థం కానప్పుడు ఈ బ్యాచ్ ఈ బ్యాచ్లు ఏమంటే యేసు ప్రభుని సిలువలో చంపేశారు, ఆయన తీసుకెళ్ళి సమాధి చేశారు. అయితే సమాధిలో పెట్టిన తర్వాత అరిమత యోసేపు వెళ్ళి ఆయన దేహాన్ని అడిగి ఆయన సమాధిలో కొత్త సమాధిలో పెట్టడానికి పర్మిషన్ అడిగితే పిలాతు అక్కడ ఉన్న అధికారులు అనుమతిస్తే ఆయన సమాధుల్లో పెట్టగానే ఈలోపు ఏం చేస్తారు, ఈ పరిసయ్యులు ఈ శాస్త్రులు తెగెళ్ళి ఏం చేశారో తెలుసా? ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై రెండవ వచనంలో, మరనాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులు పరిసయ్యులు పిలాతునొద్ద కూడి వచ్చి, అయ్యా ఆ వంచకుడు, వంచకుడా యేసు ప్రభు? అలా అర్థమైందా వాళ్ళకి? అవును. అలా వంచన చేశాడా? అలా వశపరిచేసుకున్నాడా? కాదండి. సత్యము, జీవము, వెలుగు అన్నీ ఆయనేనండి, మార్గము ఆయనేనండి. అర్థం కాలేదు వాళ్ళకి, ఈరోజు అర్థం కావట్లేదు కొందరికి. కాబట్టి వాళ్ళు అన్నారు, అయ్యా ఆ వంచకుడు బ్రతికున్నప్పుడు, ఇప్పుడైతే చనిపోయాడు, బ్రతుకున్నప్పుడు మాతో చెప్పిన మాట మాకు గుర్తుంది. ఏంటంటే మూడు దినములైన తర్వాత నేను లేచేదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉంది. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళకి గుర్తుందంట యేసుప్రభు చెప్పిన మాట. ఏంటమాట? నేను మూడో దినాన్న తిరిగి లేస్తా. ఆ మాట నాకు మాకు గుర్తుంది కాబట్టి అరవై నాలుగు వచ్చిన ఇరవై ఏడవ అధ్యాయం మత్తయి సువార్తలో, మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయి ఆజ్ఞాపించుము, వాని శిష్యులు వచ్చి వాని ఎత్తుకుని పోయి ఆయన మృతుల్లో నుండి లేచనని ప్రజల్లో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరీ చెడ్డదగ చెడ్డదై ఉండనని చెప్పిరి. అంటే అర్థం ఏంటండి? ఆయన శిష్యులు వచ్చి అతను ఎత్తుకుపోతారా? ఎత్తుకుపోయి ఏమంటారు? ఎత్తుకుపోయి ఏమంటారు? మృతుల్లోని తిరిగి లేచారని అబద్ధాన్ని చెప్తారు. అబద్ధం చెప్పుకోవాల్సిన పని క్రీస్తు ప్రభుకి లేదు, ఆయన శిష్యులకి అంతకన్నా లేదు. అదే విషయాన్ని వీళ్ళు ఏం చేశారు తెలుసా? తెర మీద తీసుకొచ్చారు. ఇరవై ఎనిమిదవ అధ్యాయం మనం చూస్తే ఆ సమాధి మీద ఉన్న రాయి పొర్లించబడి ఉండటం, దూత అక్కడికి రావటం, ఆయన లేచి ఉండటం అనేది మనకి మగ్దలేని మరియ సందర్భంలో కనబడితే, ఇరవై ఎనిమిది అధ్యాయం మత్తయి సువార్తలో పదకొండవ వచనంకి వచ్చినప్పటికి పదకొండవ వచనంలో వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోకి వచ్చి కాపలా కాసిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ పెద్ద రాయి పొర్లి పెద్ద రాయి కూడా దానికి బోర్లించి ఉంది, తలుపేసి వచ్చి ఉంచబడింది. అక్కడ ఉంటే ఆ పట్టణంలో ఉన్న కావలి వారు, అక్కడ కాపలా ఉన్నవారు వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులకు చెప్పారంట. అంటే ఎప్పుడైతే ఆ మహాదూత యొక్క శబ్దం చూ ఆ వెలుగును చూశారో కళ్ళు తిరిగి పడిపోయారు, స్పృహ పడిపోయారు వాళ్ళు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలిసిందే చెప్పారు. ఏం జరిగింది? దూత రావటం, పొర్లించడం, ఆయన తిరిగి లేవటం అంతా తెలుసు వాళ్ళకి. శిష్యులు రావటం వాళ్ళకి కాదు, శిష్యులు రావటం కాదండి, శిష్యులు ఏమి రాలేదు, శిష్యులు ఏమి రాలేదు. కానీ విషయం ఏంటంటే వాళ్ళు వచ్చేదంతా వాళ్ళకి పెద్దలకు చెప్పగానే అప్పుడు పన్నెండవ వచనం, కాబట్టి వారి పెద్దలతో కూడా వచ్చి కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకి చాలా ద్రవ్యం ఇచ్చి, మీరు ఒక పని చేయండి, జరిగింది జరిగినట్టుగా చెప్పకండి, మీరు నిద్రపోతున్నప్పుడు ఆ శిష్యులు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారని చెప్పండి అని చెప్పారండి. అబద్ధం.
నిద్రపోయినప్పుడు అంట ఆయన శిష్యులు వచ్చి ఆయన ఎత్తుకుని పోయారంట. ఆశ్చర్యం చెప్పనండి, ఒక అబద్ధం ఆడితే చాలామంది అంటారు గోడ కట్టినట్టు ఉండాలంట, దడి కట్టినట్టు ఉండకూడదంట. అంటే అర్థం ఏంటంటే అబద్ధం తెలిసిపోద్దండి ఎప్పటికైనా. వీళ్ళు అబద్ధం ఆడుతున్నప్పుడు మనం ఆలోచన చేస్తే, ఇక్కడ మేము నిద్రించుచుండగా, నిద్రపోతున్నప్పుడు ఎవరు వచ్చారో ఎవరు వెళ్తున్నారో తెలుస్తుందండి? ఎవరు తీసుకుపోయారు ఎవరికైనా తెలుస్తుందా? తెలియదు కదా. ఎంత అబద్ధం అండి వీళ్ళు, ఎలా క్రియేట్ చేసేసారండి అబద్ధాన్ని. మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు వచ్చి రాత్రి వేళ అతన్ని ఎత్తుకుపోయారు. శిష్యులు ఎత్తుకుపోయారు అన్న కారణం నువ్వు నిద్రపోతున్నప్పుడు వాళ్ళే వచ్చారని ఎలా తెలుసు? ఇంకొకరు రావచ్చు కదా, మరొకరు రావచ్చు కదా. నిద్రపోతున్నప్పుడు శిష్యులు వచ్చారని గ్యారంటీ ఏముంటుందండి? అదే అంత అబద్ధం అది. ఇలా చెప్పండి అని డబ్బులు ఇచ్చి వారిని కొనేశారు, న్యాయాన్ని కప్పుపుచ్చేశారు, నిజాన్ని దాచేశారు. ఎందుకంటే ఆయన తిరిగి లేచాడు, సత్యం అది. ఇప్పుడు ఆయన అడ్డంగా ఉన్నాడని చంపేసిన ఒక ఒక సందర్భం అయితే, ఆయన తిరిగి లేచాడన్న విషయం ఇంకా ఎంత ప్రబలుతుందో చూడండి. కాబట్టి ఇక్కడ పద్నాలుగు వచనంలో ఇది అధిపతి చెవిన పడినప్పుడు మేము అతను సమ్మతపరిచి మీకేమి తొందర లేకుండా మీ విషయంలో మేము అడ్డుపడతామని చెప్పినప్పుడు పదిహేనవ వచనం, అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకొని తమకు బోధించిన ప్రకారంగా చేసిరి. ఈ మాట యోధాయ యోధాలు యూదులలో వ్యాప్తి వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది. అంటే అర్థం, ఆయన తిరిగి లేవలేదు, తిరిగి లేవలేదు. నేను అంటాను, ఆయన తిరిగి లేపకపోతే లేవకపోతే మన విశ్వాసం వ్యర్థం, మన నమ్మిక వ్యర్థం, క్రైస్తవ్యం వ్యర్థం. అదే పౌలు అంటాడు. పౌలు అదే అన్నాడు కదా మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో, క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతులు పునరుద్ధానం లేదని చెప్తున్నారంట. కాబట్టి అది అబద్ధం. ఆయన లేచాడు, ఆయన తిరిగి లేచాడు, ఆయన అక్కడ లేడు. ఎప్పటికీ మీరు గమనించండి, ఎక్కడైతే ఆయన సమాధి ఉంచబడిందో ఆ సమాధుల్లో ఆయన లేడు. రీసెంట్గా మొన్న తవ్వకాలు జరిగినప్పుడు ఆయన సమాధి త్రవ్వితే సమాధి ఖాళీగా ఉంది, ఎంటీ సమాధి. మీరు ప్రపంచ చరిత్రలో తీసుకోండి, ఎవరి సమాధి తవ్వినా ఎముకలు ఉంటాయి, ఆధారాలు ఉంటాయి, అక్కడ కుళ్ళిపోయిన శవం ఉంటుంది, ఆనవాళ్ళు ఉంటాయి. కానీ యేసుప్రభు శర యేసుప్రభు సమాధిల దగ్గర కానీ సమాధిలో కానీ ఆయన శరీరం లేదు. ఎందుకంటే ఆయన లేచి ఉన్నాడు, ఆయన తిరిగి లేచాడు. ఇది శిష్యులు ప్రకటిస్తూ ఉన్నప్పుడు కూడా మరలా ఈ సద్దుకైలు తెగొచ్చి అడ్డుకుంటున్నారు అపోస్తుల్ని. ఒకసారి ఆ మాట కూడా చూడగలిగితే, అపోస్తులు కార్యాలు నాలుగవ అధ్యాయం మొదటి వచనం చూడగలిగితే, వారు ప్రజలతో మాట్లాడుచుండగా, ఎవరో శిష్యులు ప్రకటిస్తూ ఉండగా, యాజకులను దేవాలయపు అధిపతియు సద్దుకయ్యులను, సద్దూకయ్యులు చూడండి చూడండి దేవాలయ అధికారులు, యాజకులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ మూకమ్మడిగా తిరిగి లేచాడు అని ప్రకటిస్తూ ఉన్న శిష్యులను నిలవరించడానికి, అడ్డుకోవడానికి వీళ్ళందరూ ఏకమైపోయారంట. వారు రెండవ వచనం, ప్రజలకు బోధించుటయు యేసుని బట్టి మృతుల్లో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకి వచ్చి, అంటే అర్థం ఏంటంటే మేమేం పునరుద్ధానం లేదని చెప్తుంటే మీరేంటారు తిరిగి లేచని చెప్తున్నారు.
అబద్ధాన్ని అంత గట్టిగా ఎందుకు ప్రకటించాలి మీరు అని అపోస్తులను ఏం చేస్తారు? నిలువరిస్తున్నారు, అడ్డుకుంటున్నారు. ఇంకా మూడవ వచనం, వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలం అయినందున మరునాటి వరకు వారిని జైల్లో ఉంచేశారంట. ఎప్పటికీ మీరు చూడండి, సిలువ వేయబడిన క్రీస్తు సిలువ మీద లేడే, సమాధిలో పెట్టబడిన క్రీస్తు సమాధుల్లో లేడే, ఆయన లేచి ఉన్నాడు, లేచి ఉన్నాడు, లేచి ఉన్నాడు, లేచి ఉన్నాడు. నిజంగా ఆశ్చర్యం ఏంటంటే ఆయన తిరిగి లేపకపోతే లేవ ఆయన తిరిగి లేవకపోతే ఈరోజు మనం భ్రమలో ఉండిపోదామండి, మాయలో ఉండిపోదామండి. యావత్ ప్రపంచానికి ఆయన చూ ఆయన రుజువు చేస్తున్న ఒక సత్యం, అది దాయబడిన ఒక సత్యం ఏంటంటే ఆయన సమాధి గెలవటం. ఇది జరగదు, ఇది జరగని పని అని అనుకుంటున్నప్పుడు మృతులు చనిపోయిన తర్వాత ఏం జరుగును, ఏం జరుగును అంటే ఏం జరుగుద్ది? ఖచ్చితంగా తిరిగి లేస్తారు, తిరిగి బ్రతకగలరు అని చెప్పడానికే యేసు ప్రభు యొక్క మరణాన్ని, ఆయన సమాధిని, ఆయన పునరుద్ధాన్ని పునరుద్ధానాన్ని మనందరికీ రుజువుపరుస్తున్నాడు అని బైబిల్ గ్రంథంలో రాయబడిన ఎంత అద్భుతమైన మాటలండి ఇవన్నీ. ఒకసారి అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో రాయబడిన మాట మనం చూడగలిగితే, ఎందుకనగా తాను నియమించిన యేసుక్రీస్తు చేత నీతి అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు ఒక దినాన్ని తండ్రైన దేవుడు నిర్ణయించి ఉన్నాడు. మృతుల్లో నుండి ఆయనను లేపినందున, మృతుల్లో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్మటానికి, దాన్ని నమ్మటానికి నమ్మటానికే మృతుల్లో నుండి తిరిగి లేపాడంటే అర్థం ఏంటి? మృతుల పునరుద్ధానం ఉందని నమ్మాలి. దీనికి అందరికీ ఆధారము కలిగి చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆధారం ఏంటి? చనిపోయిన వ్యక్తులు బ్రతుకుతారంటే యేసుప్రభు సమాధి, యేసుప్రభు పునరుద్ధానం. ఆయనని చంపేశారనేది ఎంత వాస్తవమో, ఆయనను సమాధి చేశారనేది అంతే వాస్తవం. ఆ సమాధి గెలిచాడు అనేది కూడా అంతకన్నా వాస్తవం అండి. ఇంకేం కావాలి రుజువు? చనిపోయిన తర్వాత బ్రతుకుతారు అనటానికి. అందుకని క్రైస్తవులుగా మనం చనిపోయిన తర్వాత బ్రతుకుంది అనటానికి ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఆ పునాది మీదే నిలబడాలి. అలా నిలబడగలిగితే మనము మరింత నిత్యమైన లోకానికి, ప్రభు రాకడికి ఎదురు చూస్తే సమాధులోకి నెట్టబడి సమాధులోకి వెళ్ళిన మనం తిరిగి ఆయనతో పాటు బ్రతికింపబడి సమాధుల నుంచి బయటకు వచ్చి ఆయన ఎలాగైతే తిరిగి లేచాడో మనం కూడా అలాగే తిరిగి లేస్తామని నమ్మకంతో ఉంటే, కొరింథీ తెస్సలోని పత్రికలో పౌలు అంటాడు, నిద్రించుచున్న వారిని గూర్చి అని మాట్లాడుతూ క్రీస్తు ప్రభు ఎలా మృతుల్లో తిరిగి లేచాడో అలాగే మనము కూడా సమాధి చేయబడుతున్న, చనిపోతున్న తిరిగి లే తిరిగి లేపబడతాం. ఆయనే మనం తిరిగి లేపుతాడు అని, తిరిగి లేపబడ పడతామని నమ్మి తీరాలి. ఈ సత్యం లోకానికి తెలియదు, కనుమరుగైపోయింది. కాబట్టి విన్న మనమందరం ఆ పునాది మీద నిలబడదాం.
ఆ విశ్వాసంతో బలంగా ఉందాం. క్రీస్తు పునరుద్ధానాన్ని గట్టిగా నమ్ముదాం. కాబట్టి ఈ మాటలన్నీ మన హృదయంలో భద్రపరుచుకుందాం. వినిపించిన మాటలకే దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ శ్రద్ధగా ఉన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవా, పరిశుద్ధుడా, స్తోత్రాలు. నీ సన్నిధిలో ప్రభా ఎన్ని ఇన్న ఈ వాక్యాన్ని బట్టి ప్రభా, అవునయ్యా, లోకం చనిపోతే బ్రతుకు లేదని భ్రమలో ఉంది. కానీ క్రైస్తవులుగా మాకు ఒక నమ్మకాన్ని ఇచ్చారు, ఒక విశ్వాసాన్ని ఇచ్చారు, ఒక ధైర్యాన్ని ఇచ్చారు. అవును ప్రభా, క్రీస్తు ప్రభు మృతుల్లో నుండి తిరిగి లేపబడ్డం వలన మరింత విశ్వాసంతో ఎదురు చూడడానికి, మేము కూడా చనిపోయిన తర్వాత మరో బ్రతుకుందని విశ్వసించడానికి ఆధారం చేశారయ్యా, స్తోత్రాలు. రుజువుని కనపరిచారయ్యా, స్తోత్రాలు. విన్న వాక్యాన్ని బట్టి నీ బిడ్డల మనసుల్లో దృఢపరచండి. ఈ సత్యమైన వాక్యం వినటానికి నీ బిడ్డలను ప్రభా మరింతగా బలపరచమని, ఈ కార్యక్రమాన్ని మరింతగా ప్రభా అనేకులకు ప్రభా చేరువేయటానికి నీ కృప దయచేయండి, నీ సహాయం అనుగ్రహించమని శ్రద్ధగా విన్న నీ పిల్లలను మీ చేతికి అప్పగిస్తూ క్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.